ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ రాసుల్లో ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం ఇందులో. అంటే గ్రహాల యొక్క సంచారం చేస్తుండగా మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు కాబట్టి ఈ గోచార పరంగా మిగతా గ్రహాల యొక్క కలయికలు, గ్రహాల యొక్క స్థానాలు, వాటి యొక్క మంచి చెడు యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే సెప్టెంబర్ మాసంలో వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మీనంలో రాహు యొక్క సంచారం, అలానే కుంభంలో శని, రవి బుధులు సింహ కన్యా రాశుల్లోను, శుక్రుడు కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కన్యలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ ఈ సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథునంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యొక్క సంచారాన్ని కూడా మనం చూడాలి కదా. అంటే అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది. అందులో రవి బుధులు కూడా స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం చేయటం కొన్ని రోజుల పాటు, సెప్టెంబర్ మధ్యలో మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళిపోవటం, కేతు శుక్రుల యొక్క కలయిక కన్యారాశిలో ఉండటం, శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోవటం, గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, అలానే మిథునంలో కుజుడు యొక్క సంచారం, కుజుడు ఉన్నదానికంటే కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు రాశిలో ఉండాలి, కుజుడు స్తంభన కావటం. మరి ఈ సంచారం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. Karkataka rasi వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో లాభంలో గురువు వల్ల ధనలాభం కలగటం, ప్రతి కార్యక్రమంలో అవలీలగా జయం పొందటం, ప్రభుత్వ రీత్యా కూడా వాళ్ళకి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కీర్తి, ఆరోగ్యము, మిత్రత్వము, గౌరవము, ఉద్యోగపరంగా ప్రమోషన్లు, అలానే స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, సన్మానాలు, అవార్డులు, రివార్డులు వచ్చి రావటం, శత్రువులు పరాజితులు కావటం, అంటే మన దగ్గర ఉండే శత్రువులంతా కూడా పరాజితులు కాబట్టి వాళ్లే మనకి మిత్రులుగా ఏర్పడే అవకాశాలు ఉంటుంది. కోర్టు వ్యవహారాలు అంటే గ్రామీణ కోర్టు వ్యవహారాలందు జయం కలగటం, సరికొత్త వ్యాపారం నందు జనాదరణ లభించటం, అన్నదమ్ములతో అక్కల చెల్లెలతో కూడా అనుకూలంగా పెరిగే అవకాశాలు, తలవని తలంపుగా మేలు కలిగే అవకాశాలు, తృతీయ చతుర్థ స్థానంలో శుక్రుని వల్ల దాయాదులతో విరోధ భావాలు కలగటం, నమ్మిన వారి వల్ల మోసపోయే అవకాశాలు, ఊహించని ప్రయాణాల వల్ల వ్యయ ప్రయాసాలు కలిగే అవకాశాలు, శ్రమకు తగ్గిన ఆహా ఆదాయము, దాంతోపాటు భార్య పుత్ర మిత్ర బంధువులతోటి విద్య ధన విషయంలో సంప్రదింపులు అనుకూలంగా ఉండటం, మహిళా మండలి ద్వారా ధనము, బంధుమిత్రుల బంధుమిత్రులతోటి కూడా వీళ్ళది వీళ్ళదే పై చేయిగా ఉండే అవకాశం. సొంత ఆలోచనలు తెలివితేటలుగా తెలివిగా ఎక్కువగా ప్రవర్తించటం, భూమి గృహ సంబంధమైన కొనుగోలు చేయటం, అపార్ట్మెంట్ కొనుగోలు చేయటం, ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, ఫ్యాన్సీ అలంకార వస్తువులు కూడా వీళ్ళు కొనుగోలు చేస్తారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు కొనుగోలు చేస్తారు. అలానే ద్వితీయంలో తృతీయంలో రాహువు యొక్క సంచారం వల్ల కూడా నేత్ర సంబంధమైన వ్యాధుల విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే కొంత దురదలు రావటం, చిన్న పనికి కూడా శక్తి మించి ప్రయత్నాలు చేయటం, విసుగు, అలసట అధికం కావటం, వ్యాపారంలో మంచి లాభాలు, అలానే కుమారులు కుమార్తె రీత్యా కూడా సంతోషకరమైన శుభవార్తలు పొందటం, తల్లిదండ్రులు అంటే జ్ఞాతుల రీత్యా ఆస్తి ఆస్తి పంపకం, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి చర్చలు, నూతనంగా మంచి మిత్రులు లభించటం, వ్యయంలో కుజుని వల్ల మాట పట్టింపులు, దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన వచ్చే అవకాశాలు, కోర్టు వ్యవహారాలు వాయిదా పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ద్వితీయ తృతీయ బుధుని వల్ల కూడా నూతన వ్యక్తులు, గొప్ప పరిచయాలు, ప్రతి పని తెలివిగా చేసి ధాన్యలాభం పొందడం, క్రయ విక్రయాల యొక్క రీత్యా లాభములు, బంధుమిత్రులతోటి అధికంగా కనపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అధిక లాభాలు కనపడటం ఒకటి, సంఘమునందు కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు, శని వల్ల బదిలీలు, నేను చెప్పినట్టుగా ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు, కేతు వల్ల తృతీయంలో ఉండటం వల్ల ధైర్యము, విజయం పెరిగే అవకాశాలు, భాగ్యంలో రాహు వల్ల కూడా వాహనాల వల్ల ఇబ్బందులు, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే Karkataka rasi వాళ్ళ భూ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి. కానీ కొంత సమయం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి గురుబలం అనేది ఉంది. అలానే మిగతా గ్రహాల యొక్క ప్రభావం వల్ల కూడా వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు రావడానికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అని అంటే కొన్ని పరిహారాలు నేను ప్రత్యేకంగా చెప్తాను. ఆ పరిహారాలు మీరు పాటించండి. ముఖ్యంగా ప్రధానంగా మనం తీసుకునేట్లయితే ఆరోగ్యానికి మెరుగు కావాలన్నా మనం సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే మీరు గోధుమల దానము చేయటంతో పాటు ఆదివారం రోజున సూర్యుని ఆరాధన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, ప్రభాకరాయుధే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అంటే ఆరోగ్యం బాగుండటానికి.
అలానే మనకి ధనం కలిసి రావటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని గురువారం రోజున చదవండి. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి కోర్టు సమస్యలకి అంగారకుడు యొక్క ప్రార్థన చేయండి. అంటే అంగారకాగ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. వివాహం కావటానికి తప్పకుండా శుక్రుణ్ణి ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కాత్యాయనాయజ్ఞే కన్యకుమార ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అలానే వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా, ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా కూడా గణపతిని ప్రార్థన చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని బుధవారం రోజు చదవండి. దాంతోపాటు తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వ్యాపారం బాగుంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటానికి సరస్వతీదేవిని ప్రార్థన చేయండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వల్ల మనకి బాగుంటుంది. అలానే మనోభావాలు దెబ్బతినకుండా మనస్సు అంతా కూడా బాగుండాలంటే క్షీరపుత్రాయుధ్ని అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఉద్యోగం, ఉద్యోగంలో ఒడిదుడుకులు, ప్రమోషన్లు రావాలన్నా, ఉద్యోగం కావాలన్నా కూడా తప్పకుండా గురువును ఆరాధన చేయండి. గురువును ఆరాధనతో పాటు ముఖ్యంగా మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయండి. నవగ్రహాల ప్రదర్శనతో పాటు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే, ఏదైనా సరే గురువారం రోజున చక్కగా శనగలతో చేసిన వంటకాన్ని నైవేద్యం పెట్టండి. ఓం నమశివాయ పంచాక్షరి చేయండి. ఓం నమో నారాయణాయనమని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే విఘ్నాలు జరుగుతుంటాయి. మనం ఏది జరగకు ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని విఘ్నాలు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. విఘ్నేశ్వరుని గకార అష్టోత్తరంతో ఆరాధన చేయటం వల్ల మీకు విఘ్నాలు లేకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా చెప్పిన రాసులంతా కూడా మీరు పాటించండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఇది చేయండి. చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆలో ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.